ఈ ప్రపంచంలో అందరిలో బద్దకస్తురాలు ఎవరు అని చెప్పి భూతద్దంలో పెట్టి చూస్తే ఫస్ట్ పేరు నా పేరే ఉంటుందండి. ఎందుకంటే ఏదైనా దావత్కి పోవాలన్నా, ఎక్కడికైనా రెడీ అయిపోవాలన్నా, ఏదైనా ఊరికి వెళ్ళాలన్నా అసలు తొందరగా అసలు నా నుంచి కానే కాదనమాట. అందరు రెడీ అయ్యి కూర్చుంటారు, లాస్ట్కి నేను రెడీ అవ్వడం స్టార్ట్ అవుతాను. ఇక్కడ మేమందరం రెడీ అయ్యి అమ్మలక్కలం అందరం రెడీ అయ్యి ఈడ ఎందుకు కూర్చున్నామంటే ఒక చిన్న ఫంక్షన్ అనమాట. ఒక చిన్న బుజ్జిగాడిది ఫస్ట్ బర్త్డే అనమాట. వాడి బర్త్డే కోసం అయితే మేమందరం వచ్చేసినాం. బాబునైతే లాస్ట్లో చూపిస్తాను. మొత్తానికైతే లేట్గా అయినా సరే లేటెస్ట్గా వస్తామన్నట్టు మేమందరం అయితే వచ్చేసినాం అనమాట. చిన్నోడి పేరు మాత్రం మనీష్ అండి. వాడిని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వాడిని విష్ చేయండి. వాళ్ళ లైఫ్లో ఒక మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా మేము తీసుకొచ్చినటువంటి చిన్న చిన్న గిఫ్ట్లు అయితే వాడికి ఇచ్చేసి మేము లంచ్ చేయడానికి అయితే వెళ్ళినాం అనమాట. మీకు లాస్ట్ బుడ్డోని అయితే చూపించేస్తాను, బర్త్డే బాయ్ని. లంచ్లో మేము ఏం తిన్నామో కూడా చూపించేస్తాం. మా అల్లరి మామూలుగా ఉండదన్నమాట. మా బ్యాచ్ మొత్తం కలిస్తే ఎట్లుంటుంది అనేది మీకు నెక్స్ట్ షార్ట్లో వస్తుంది. మొత్తానికైతే మేమందరం కలిసి గ్రూప్ ఫోటో కూడా దిగేసినాం అనమాట. మా పని అయిపోయింది అనుకున్నాం. ఇప్పుడు బుడ్డోని చూపిస్తా చూడండి. అదిగోండి బేబీ పింక్ డ్రెస్ వేసుకున్నాడు కదా, వాడే అనమాట చిన్నోడు. అందరూ విష్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.